Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులో కేవలం ఆరారు పళ్ళ వరుసలో కనిపిస్తున్నటువంటి దేశపు సీమ ఎద్దులను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ కాడిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి మొదటిగా కాడి యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా ఆదోని మండలం సంతేకోళూరు గ్రామం నుంచి మరి మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, వీడియోలో కూడా కాడైతే ఏ విధంగా కనిపిస్తున్నాయో రెండు కూడా ఆరారు పళ్ళ వరుసలోనే ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి ప్రస్తుతానికి 1,30,000 ఫ్రెండ్స్, మరి 1,30,000గా చెప్తున్నారు. ఈ రేటు కూడా ఫిక్స్ అయితే కాదట. అలానే వీటి చేతే పండ్ల వివరాలకు వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారెంటీ ఇస్తామన్నారు ఫ్రెండ్స్. అలానే మరి మన రైతు సోదరులు నేరుగా లొకేషన్కి వెళ్తే ఎద్దులను కానీ ఎద్దుల యొక్క భరోసా చూశాక ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు అన్నట్టు మనకు తెలియచెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కింద టైటిల్లో వారి నెంబర్ కూడా మీకు కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీ నేరుగా వారి మాటల్లో వివరాలు అయితే తెలుసుకోవచ్చు. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే వెంటనే నేను చెప్పి మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.